నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ journalist Siddhu. All India Muslim Jamaat president claims that Kumbh Mela is being organized on Waqf land అనేసి మనకైతే ఒకటి ఇక్కడ న్యూస్ ఆర్టికల్ కనిపిస్తుంది. వక్ఫ్ ఇప్పుడు కుంభమేళా పైన కూడా ఇక్కడ పడింది అనమాట. అంటే 144 సంవత్సరాల తర్వాత కుంభమేళా అనేది మన భారతదేశంలో ఏర్పాటు చేసుకుంటుంటే వక్ఫ్కి సంబంధించిన ప్రాపర్టీ ఇది, అలాంటి ప్రాపర్టీ పైన కుంభమేళాని ఏర్పాటు చేస్తున్నారు. సో ఇక్కడ సాధువులు సన్యాసులు ఎవరైతే వస్తున్నారో వీళ్ళందరూ ఇక్కడ మా భూమి పైన వచ్చి, అంటే మా ల్యాండ్ పైన వచ్చేసి, మా వక్ఫ్కి సంబంధించిన ఏదైతే ప్రాపర్టీ ఉందో ఆ ప్రాపర్టీ పైన వచ్చేసి ఇక్కడ ఇలాంటి కుంభమేళాని ఏర్పాటు చేసుకుంటున్నారు అనేసి అయితే waqf board అయితే ఇప్పుడు స్పందించింది. అదెవరు స్పందించింది? ఆల్ ఇండియా ముస్లిం జమాత్ కి సంబంధించిన ప్రెసిడెంట్. సో వీళ్ళపైన ఇప్పుడు హిందూ మహాసభ, అఘోరీలు, సాధువులు, సన్యాసులు అందరూ సో దీనిపైన భగ్గుమంటున్నారు అనమాట. సో అసలు ఏంటి ఇదంతా అన్నది ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. అయితే ఏదైతే ఈ waqf board ఉందో, సో దీనికి అసలు కుంభమేళాకి సంబంధం ఏంది అంటే, కుంభమేళా అన్నది ప్యూర్ గా ఇది హిందువులకు సంబంధించిన ఒక పండుగ. అంటే కుంభమేళాలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. అందులో ఇది అతిపెద్ద కుంభమేళా అన్నమాట. సో 144 సంవత్సరాల తర్వాత first time in independent India ఇలాంటిది మన భారతదేశం స్వాతంత్రం అయిన తర్వాత ఇంత పెద్ద కుంభమేళా అన్నది ఇప్పుడు మనం జరుపుకుంటాం. ఇంతకుముందు కూడా జరిగినాయి కుంభమేళా, చాలానే జరిగినాయి. అవేంటంటే 12 సంవత్సరాలకు ఒకటి వచ్చేది, 6 సంవత్సరాలకు ఒకటి వచ్చేది, లేకపోతే గోదావరి పుష్కరాలు, ఇలాంటివన్నీ మనం వింటుంటాం కదా. ఇవన్నీ చిన్న చిన్నవి అనమాట. ఇది 144 సంవత్సరాల తర్వాత వచ్చిన అతిపెద్ద కుంభమేళా. సో అలాంటి దాన్ని కూడా so Muslims cannot be stopped from entering Mahakumbh. ఇక్కడ మెయిన్ గా ఇప్పుడు వచ్చిన గొడవ వచ్చేసి ముస్లిమ్స్ ని ఇక్కడ స్టాప్ చేశారు. సో మనకు తెలిసిందే, ఏదైనా దేవాలయాలు లేకపోతే దేవాలయాలకు సంబంధించిన ప్రాపర్టీ ఎక్కడ ఉన్నా కూడా అక్కడ తిరునాళ్ళు, ఉత్సవాలు ఏదైనా జరిగినప్పుడు సో అక్కడ ముస్లింలు కూడా వచ్చేసి అక్కడ స్టాల్స్ ని ఏర్పాటు చేసుకుంటారు. సో మొన్న రీసెంట్ గానే ఇక్కడ మన వికారాబాద్ అడవుల్లో ఏదైతే పద్మనాభ స్వామి ఆలయం ఉందో, సో అక్కడ కూడా ఇలాంటి గొడవ ఒకటి జరిగింది. సో అక్కడ హిందూ సంఘాలకి అండ్ ఆలయ టెంపుల్ పెద్ద ఎవరైతే ఉన్నారో సో వాళ్ళిద్దరికి మధ్యలో గొడవ జరిగింది అనమాట. ఎన్నో ఏళ్ల నుంచి అక్కడ తిరునాళ్ళు ఇవన్నీ జరుగుతున్నాయి. సో అందులో ముస్లిమ్స్ కి కొన్ని స్టాల్స్ ని ఏర్పాటు చేశారనమాట. సో హిందూ పండుగల్లో అండ్ హిందూ ఆలయాల చుట్టుపక్కన ఇలా ముస్లిమ్స్ కి స్టాల్స్ ఏర్పాటు చేస్తే సో దానివల్ల హిందూ ఎవరైతే వర్తకులు ఉంటారో వాళ్ళకు రాబడి రావట్లేదు. మొత్తం అంటే ఈ ముస్లిమ్స్ ఎక్కువ మొత్తం ఈ స్టాల్స్ ఏర్పాటు చేసుకొని సో వాళ్ళందరూ ఇక్కడ వ్యాపారాలు చేసుకుని వెళ్ళిపోతున్నారు అనేసి అయితే హిందూ సంఘాల వాళ్ళు అండ్ హిందూ వర్తకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాట్లాడుకొని అక్కడ పూజారికి చెప్పడం జరిగింది. సో ఈసారి నుంచి అలాంటిది ఏం జరగదు. సో ఏదైనా ఉన్నా కూడా హిందూ ఆలయాల్లో అండ్ హిందూ ఆలయ పరిసర ప్రాంతాల్లో కేవలం హిందువులు మాత్రమే ఈ వ్యాపారం చేసుకునే అనుమతి ఇవ్వండి అనేసి ఆయనకి వివరణగా అడగడం జరిగింది అనమాట. ఇంతకు ముందు వాళ్ళకి ఎలాంటి క్లాషెస్ ఉన్నాయో మనకు తెలియదు కానీ, సో దానికి ఆయన ఒప్పుకోకుండా డైరెక్ట్ గా వీళ్ళపైన పోలీస్ కేసు నమోదు చేయడం జరిగింది. హిందూ సంఘాల వాళ్ళపైనే పోలీస్ కేసు నమోదు చేసి వాళ్ళపైన పోలీసుల ద్వారా అండ్ పైన కోర్టు నుంచి ఉత్తర్వులు ఇవన్నీ పంపించడం జరిగింది అనమాట. సో ఎందుకు హిందూ ఆలయాల పరిసరాల్లో కేవలం హిందువులే ఇలాంటివి వ్యాపారాలు లేకపోతే ఇంకేదైనా చేసుకోవడానికి అనుమతినివ్వాలి అనేసి హిందూ సంఘాలని నేను ఒకసారి అడగడం జరిగింది. సో వాళ్ళు చెప్పడం ఏంటంటే, ఏదైతే ఆలయము మనం శుచి శుభ్రతతోని మనం టెంపుల్స్ కి అవన్నీ మనం వెళ్తుంటామో, సో అలాంటి ప్రాంతాల్లో సో ముస్లిమ్స్ వచ్చేసి వాళ్ళ వ్యాపారాలు ఇవన్నీ చేసుకుంటున్నారు. అక్కడే అంటే ఒక 15-20 రోజుల్లో అక్కడ తిరునాళ్ళు జరుగుతాయి వికారాబాద్ అడవుల్లో. సో అలాంటిది ఆ ప్లేసెస్ లో వాళ్ళు అక్కడే వంట చేసుకొని, అక్కడే నాన్ వెజ్, అక్కడే ఈ బీఫ్ లాంటిది వంట చేసుకొని అక్కడే ఆలయ ప్రాంతాల్లో ఆ ముక్కల్ని వాటిని వీటిని పడేస్తున్నారు కాబట్టి మాకు అభ్యంతరం అనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇందులో ఎలాంటి తప్పు లేదు. నిజంగానే మనకు ఏవైతే కొన్ని రూల్స్ ఉంటాయో వాటికి విరుద్ధంగానే ముస్లింలకు సంబంధించి క్రిస్టియన్స్ సంబంధించిన రూల్స్ ఉంటాయి. సో వాళ్ళు మన దగ్గరకు వచ్చి వ్యాపారాలు చేస్తున్నప్పుడు మనకు తగ్గట్టు వాళ్ళు ఉండాలి, కానీ వాళ్ళకు తగ్గట్టు మన పూజారులు లేకపోతే ఆ టెంపుల్కి సంబంధించిన వాళ్ళు ఉండడం అన్నది నేను ఎప్పుడు చూడలేదు. కాకపోతే ఇక్కడ టెంపుల్ వాళ్ళే ఇక్కడ హిందూ సంఘాల పైన పడ్డారనమాట. ఇంకా వాళ్ళకి ఎలాంటి వ్యాపారాలు ఉన్నాయో పూజారులు మనకు తెలియదు కానీ సో ఇలా పడ్డారనమాట. ఇంకోటి, హిందూ సంఘాల వాళ్ళతో నేను ఎవరితో మాట్లాడాను. సో ఆయన చెప్పడం ఏంటంటే, సో ఎవరైతే అమ్మాయిలు వస్తున్నారో వాళ్ళని ఏడిపించడం జరుగుతుంది. వాళ్ళు తిరునాళ్ళకు వెళ్ళేటప్పుడు, వాళ్ళు ఆలయాలకు వెళ్ళేటప్పుడు అటుపక్క ముస్లిం వ్యాపారులు, ఇటుపక్క ముస్లిం వ్యాపారులు, సో వాళ్ళిద్దరి మధ్యన ఏదో బోలాట ఆడుకోవటము, అదంతా అమ్మాయిలకు తగలటము, దాని తర్వాత వీళ్ళు వెళ్ళి ప్రశ్నించగా తిరిగి ఈ హిందువులపైనే వాళ్ళు ప్రతాపాన్ని చూపెట్టడం, ఇలాంటివి చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి. కాబట్టి అలాంటి వాళ్ళని రానివ్వకూడదు. వాళ్ళు స్నానం చేసి వస్తారో లేదో తెలియదు, వాళ్ళు శుచి శుభ్రతగా ఉంటారో తెలియదు, వాళ్ళు అక్కడ తినే భోజనం కూడా అయితే అక్కడ బీఫ్ ఇవాళ ఇలాంటివన్నీ వండుకుంటున్నారు, అలాంటి భోజనాలు తీసుకొని మన ఆలయ ప్రాంతాల్లో వాళ్ళు తిరిగాడుతున్నారు, ఇలాంటివన్నీ ఇంకా చెల్లవు అనేసి అయితే చెక్ పెట్టడం జరిగింది. సో దాని ఫలితంగా ఈసారి మాత్రం స్టాల్స్ అనేవి ముస్లిం స్టాల్స్ చాలా తగ్గిపోయాయి. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి కుంభమేళాలో ఏర్పడింది. కుంభమేళా ఎలాంటి ప్లేస్ అంటే 144 సంవత్సరాల తర్వాత ఇక్కడ కుంభమేళాను ఏర్పాటు చేస్తున్నారు. అండ్ ఇదే కుంభమేళా ప్రాంతంలో లక్షలాది మంది అఘోరా స్వాములు, లక్షలాది మంది భక్తులు యావత్ భారతదేశం నుంచి కాకుండా, అంటే మన రాష్ట్రాల నుంచి అయితే వెళ్ళే వాళ్ళని మనం చూస్తున్నాం, కానీ మిగిలిన రాష్ట్రాల నుంచి కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఇక్కడికి వచ్చేసి స్నానం ఆచరించాలి అండ్ ఇక్కడ కుంభమేళా దర్శనం చేసుకోవాలి అనేసి అయితే విదేశీయులు కూడా వస్తుంటారు అనమాట. సో అలాంటి వాళ్ళకి ఎలాంటి దాడులు జరగకుండా, అంటే ఇప్పుడు మనకు తెలిసిందే, ఏదైనా హిందూ ఆలయాలు లేకపోతే హిందువులకు సంబంధించిన పూజలు ఏమైనా జరుగుతున్నాయి అంటే వినాయక చవితి తీసుకున్నా, దుర్గామాత తీసుకున్నా, ఇంకేం జరిగినా కూడా సో అక్కడ ఇతర మతస్థుల వాళ్ళు అంటే ముస్లిమ్స్ అయినా ఇంకెవరైనా కూడా వాళ్ళ అటాక్స్ అవన్నీ ఈ మధ్యలో మనం చాలా వింటూనే ఉన్నాం. సో అలాంటి ఏం జరగకూడదు అనేసి యూపీకి సంబంధించిన ప్రభుత్వం ఇక్కడ ముస్లింలు ఎలాంటి స్టాల్స్ నిర్వహించడానికి వీల్లేదు అనేసి అయితే ఒక జీవో జారీ చేసేసింది. సో దాని ఫలితంగా అప్పటి నుంచి ఈ గొడవ అన్నది కాస్త పెద్దగా అయింది. సో ముస్లిమ్స్ అంటే ఎన్ని సంవత్సరాలుగా కుంభమేళా లేకపోతే హిందూ ఆలయాల దగ్గర ఇలాంటి స్టాల్స్ ఏర్పాటు చేసుకుంటున్నప్పుడు వాళ్లకు ఫుడ్ కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన వ్యాపారాలు కానివ్వండి, ఇక్కడ అంత సవ్యంగానే జరిగేది. అలాంటిది ఇప్పుడు ఒకేసారి ఆపేస్తే మా బతుకులు ఏమైపోతాయి అనేసి అయితే అసలు దేవుళ్ళనే విశ్వాసం చేయని ఇలాంటి ముస్లిం సంఘాల వాళ్ళు ఇప్పుడు దేవుళ్ళ పేరిట వ్యాపారం చేయడానికి ముందుకు వస్తున్నారు అనేసి క్లియర్ కట్ గా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే అసలు దేవుళ్ళు లేరు అనేసి అంటారు, విగ్రహారాధన చేయొద్దు అంటారు, కానీ అలాంటి వాటి దగ్గరికి వెళ్ళేసి వీళ్ళు పసుపు కుంకుమ చేతికి కట్టే ఏవైతే ఇలాంటి తాడులు ఉన్నాయో సో అవన్నీ అమ్ముకోవడము, లేకపోతే బొమ్మలు అమ్ముకోవడము, లేకపోతే బట్టలు అమ్ముకోవడము, ఇలాంటివన్నీ వ్యాపారాలు అక్కడ ముస్లిమ్స్ చేస్తుండేవాళ్ళు. సో వాటన్నిటికీ యూపీ ప్రభుత్వం, యోగి ప్రభుత్వం చెక్ పెట్టేసింది. సో అక్కడే ఈ ముస్లిం సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు మండిందనమాట. సో మండిన తర్వాత ఇంకా ఇదంతా ల్యాండ్ మాదే, ఇందులో అధిక శాతం అంటే 50% పైగా అంటే ఆల్మోస్ట్ 70% కుంభమేళా ఏదైతే జరుపుతున్నారో ఆ ప్రాంతం అంతా ఇంకా మాదే, అలాంటి ల్యాండ్ పైన మీరు ఇక్కడ కుంభమేళా జరుపుకుంటున్నారు, ఇంకా జరుపుకోవడానికి వీల్లేదు, మీరు ఎలా అయితే మమ్మల్ని కుంభమేళా నుంచి రావడానికి, కుంభమేళాకి రావడానికి ముస్లింలని ఆపేశారో అలానే ఈ 54 అఖాడాస్ ఏవైతే ఉన్నాయో సో ఇవన్నీ అఖాడాలు కూడా ముస్లింలకు సంబంధించి అనేసి వీళ్ళు చెప్పుకొని వస్తున్నారు. అసలు ఈ మతం వచ్చింది ఎన్ని సంవత్సరాల కిందట, 1400 సంవత్సరాలు, 1800 సంవత్సరాల కిందట. కానీ కుంభమేళా జరిగేదే ఎన్నో వేల సంవత్సరాల నుంచి. Not only Kumbh Mela, అసలు హిందూ ధర్మం ప్రకారం చూసుకున్నా కూడా హిందూ ఆలయాలు, ధ్వజస్తంభాలు కూడా ఏవైతే మతాలు అతిపెద్ద మతాలని చెప్పుకుంటున్నారో సో వాళ్ళ ఏజ్ ఏదైతే ఉందో సో దానికన్నా డబుల్ ట్రిపుల్ ఎక్కువ అన్నమాట. ఎన్నో వేల సంవత్సరాల నుంచి హిందూ ధర్మం అన్నది ఇక్కడ ఈ భూమి పైన పురుడు పోసుకుంది. అలాంటి హిందూ ధర్మాన్ని వీళ్ళు వెనక్కి నుంచి వచ్చేసి ఇప్పుడు వెక్కిరిస్తున్నారు. సో ఇదంతా ల్యాండ్ మాదే అనేసి చెప్పుకొస్తున్నారు అనమాట. అంటే ఇప్పుడు కొంతమంది సెక్యులరిస్టులు అంటుంటారు, సో బీజేపీ అయినా లేకపోతే హిందుత్వ సంస్థలైనా కూడా మసీదుల కింద ఏవైతే శివాలయాలు ఉన్నాయో వాటిని వెలికి తీయడంలో ప్రయోజనం ఏముంది అనేసి, అలాంటి వాళ్ళకు ఇది కనిపించట్లేదు. అంటే కుంభమేళ జరుపుకుంటున్నప్పుడు ఆ ల్యాండ్ మాదే అనేసి చెప్పాల్సిన అవసరం ఏముంది అనేసి అలాంటి సెక్యులర్స్, అలాంటి జై భీమ్ జై భీమ్ థియరీ ఎవరైతే వల్లిస్తుంటారో సో వాళ్ళకి ఇప్పుడు మాత్రం అర్థం కావట్లేదు అనమాట. సో అంటే ఇక్కడ హిందువులు చేసేది తప్పు, ఇక్కడ ముస్లిమ్స్ చేసేది ఒప్పు అనేసి ఇలాంటి బ్యాచ్లు ఉంటాయి కదా, సో సూపర్ సెక్యులర్ బ్యాచ్లు అనేసి మనం అనుకుంటాం. సో అలాంటి వాళ్ళకి మాత్రం ఇవన్నీ కనిపించట్లేదు. అంటే 144 సంవత్సరాల తర్వాత ఇక్కడ కుంభమేళ జరుగుతుంది, అది కూడా మన యూపీలో జరుగుతుంది, అయోధ్య ఆలయం ఏర్పాటైన తర్వాత. సో ఇంత పెద్ద కుంభమేళ జరుగుతుంది, దానికి మనం ఆతిథ్యం ఇవ్వడానికి ముందుకు రావాలి. ప్రతి ఒక్కరు అబ్జెక్షన్ అన్న టాపికే వేరే మతాల నుంచి రాకూడదు. అయినా కూడా మేము ఒక మాట అంటున్నాము, ఏదైతే అక్కడ వచ్చే యాత్రికులు ఉంటారో వాళ్ళపైన అటాక్స్ చేస్తామనేసి ఇప్పటికే టెర్రరిస్ట్ సంస్థలు వీళ్ళందరూ అండ్ భారతదేశంలోని స్లీపర్ సెల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ చెప్పుకొస్తున్నప్పుడు వీళ్ళందరూ వచ్చేసి ఇప్పుడు అబ్జెక్ట్ చేస్తున్నారు అనమాట. సో ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టే ఎలాంటి ముస్లిం స్టాల్స్ లేకపోతే ఎలాంటి బయట వాళ్ళు వచ్చేసి ఇక్కడ వాళ్ళ స్టాల్స్ ఏర్పాటు చేసుకోకూడదు అండ్ ఇవన్నీ మేమే చూసుకుంటాం అనేసి గవర్నమెంట్ చెప్పుకొస్తున్నప్పుడు వీళ్ళు మాత్రం స్టాల్స్ ఏర్పాటు చేయాలి అనేసి, స్టాల్స్ ఏర్పాటు చేశాక అక్కడ గొడవలు జరగవు అనేసి వీళ్ళు ఏమైనా హామీ ఇస్తారా, వీళ్ళు ఏమైనా రాసిస్తారా? ఎందుకంటే భారతదేశంలోని ఏ నగరం తీసుకున్నా ఏ రాష్ట్రం తీసుకున్నా కూడా తమిళనాడులో కూడా కేరళలో కూడా వినాయక నిమజ్జనానికి విగ్రహాన్ని తీసుకెళ్తున్నప్పుడు, దుర్గామాత విగ్రహాలు తీసుకున్నప్పుడు, North India, South India, West నా ఏదైనా కానివ్వండి, ప్రతి చోట ఇలాంటి అల్లర్లు జరిగాయి అండ్ జరుగుతూనే ఉన్నాయి. అలాంటి అల్లర్లు జరుగుతున్నప్పుడు మరి మన భారతదేశంలో జరగబోయే అతిపెద్ద కుంభమేళాలో ముస్లింలను ఎలా రాణిస్తారు? ఎందుకంటే ఒకవైపు మనకు న్యూస్లో కనిపిస్తూనే ఉంది, సో అల్లర్లు కావాలని చేస్తున్నారు, ప్రీ ప్లాన్ గా జరుగుతున్నాయి అనేసి. అలాంటప్పుడు ఇక్కడ కూడా అల్లర్లు జరిగే ఒక సమస్య అయితే వస్తుంది కదా. మన రాష్ట్రం నుంచి కాకుండా భారతదేశ వ్యాప్తంగా అండ్ విదేశీయులు ప్రపంచవ్యాప్తంగా కూడా ఇక్కడికి వస్తారనమాట. అలాంటి వాళ్ళని శాంతి భద్రతల నడుమన ఇదంతా చక్కగా చూసుకోవాల్సిన బాధ్యత అక్కడ గవర్నమెంట్ది అండ్ కేంద్ర గవర్నమెంట్ది. సో వాళ్ళకి తెలుసు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేసి. సో మీరు వెనక నుంచి వచ్చేసి సో ఈ 54 అఖాడాస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మావి, ఇక్కడ కుంభమేళ జరుపుకోవడానికి వీలు లేదు అనేసి చెప్పడానికి మీకు అసలు సంబంధమే లేదు. అసలు ఇదంతా కాదండి, ఏదైతే waqf board ఏదైతే ఉందో సో దాన్ని రద్దు చేసేయాలి, అసలు waqf board అన్నదే ఉండకూడదు. సో ఆరిపోయే దీపానికి ఇదంతా అవసరమా అనేసి అయితే చాలా మంది దీని గురించి మాట్లాడుకుంటున్నారు. అయితే దీని గురించి మీరేమన్నా మాట్లాడాలి, కామెంట్ చేయాలనుకుంటే మాత్రం కామెంట్ బాక్స్ లో చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ హిందువులకు సంబంధించిన ఒక ఉత్సవము, ఒక కుంభమేళ జరుగుతున్నప్పుడు వక్ఫ్కి సంబంధం లేకున్నా కూడా కేవలం ముస్లింలను ఇక్కడ రానివ్వట్లేదు అనేసి ఒకే ఒక కారణంతో అదే సౌదీ అరేబియాలో అదే ముస్లింలకు సంబంధించిన ఏదైనా అజ్మీర్ షరీఫ్ దర్గా కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా దర్గాలు ఉండి, లేకపోతే మీ ఏరియాలో మీరు చూసుకోండి ఏదైనా ముస్లింలకు సంబంధించిన పెద్ద మసీదు ఉన్నా కూడా దాని చుట్టుపక్కన హిందువులకు కనీసం అక్కడ ఒక స్టాల్ ని కానివ్వండి, అక్కడ ఒక వ్యాపారం చేసుకోవడానికి షటర్ ని కూడా ఇవ్వరు. అలాంటిది ఇలాంటి ప్లేస్ లో వచ్చేసి ఇక్కడ వీళ్ళు షటర్స్, ఇక్కడ వీళ్ళు స్టాల్స్ ని ఏర్పాటు చేసుకుంటే రేపటి రోజు ఏదైనా సంఘటన జరిగితే దానికి బాధ్యత లేవు.